ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఇండియన్స్ తెలుగు పీపుల్ అని మా కోసం తెలుగు సాంగ్స్ పెడుతున్నారు అనమాట, రాజ్ ప్రకాష్ పాలన్న సాంగ్స్. ఇది నేను ఫస్ట్ వెళ్తున్న church అనమాట అమెరికాలో. నేను ఫస్ట్ టైం కాబట్టి చర్చ్కి వెళ్ళడం అంతగా కవర్ చేయలేకపోయాను. యాక్చువల్లీ మా ఇంటి నుండి చర్చ్కి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. కానీ మాకు గ్రెగ్ అండ్ his wife ఎంతగానో హెల్ప్ చేశారు.
And worship your Creator.
యాక్చువల్గా నేను ఇంగ్లీష్ సాంగ్స్ అంతగా ఇష్టపడను, కానీ ఇక్కడ మాత్రం లిటరల్గా నాకు వర్షిప్ చేస్తుంటే, వాళ్ళు ప్రైజ్ చేస్తుంటే ఇలా కళ్ళంట నీళ్ళు వచ్చేసాయి అనమాట. నాకు ఒక్కసారిగా america టెక్నాలజీ అంతా నాకు ఈ చర్చ్లోనే కనిపించింది. నిజంగా చెప్పాలంటే కొంచెం లేటుగా వెళ్ళాం మేము, కాబట్టి నాకైతే అప్పుడే అయిపోయిందా అనిపించింది అనమాట church. ఇంకో ఇంకొక సర్వీస్కి ఉందాం అనిపించింది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, వీళ్ళు ఆఫరింగ్స్ కూడా తీసుకోలేదు.
Kindness torturing the shadows of my soul. The work is finished, the end is.
ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. See you soon, bye.